స్టేజ్ ఫోర్ మోకాళ్ల అరుగుదలకి నొప్పి లేకుండా కీళ్ల మార్పిడి ఆపరేషన్ చేయబడును. Doctor Ramesh Gajula, endoscopic spine ortho surgeon and pain physician, Panacea Spine Pain Ortho and Sleep Centre, Uppal, Hyderabad.
ఏదైతే నిన్న భారత రాష్ట్ర సమితి మెదక్ కలెక్టరేట్ ముంగట రైతుల మహాధర్నా పేరుతో ఒక నిరసన కార్యక్రమం తలపెట్టిందో, ఆ నిరసన కార్యక్రమంలో గౌరవ శాసనసభ్యులు దుబ్బాక ప్రభాకర్ రెడ్డి గారు మెదక్ జిల్లా పాలనాధికారిపై అనుచిత వ్యాఖ్యలు చేసిండు. ఆ వ్యాఖ్యలను మెదక్ జిల్లా అన్ని వర్గాల ఉద్యోగులు తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఈరోజు మరి భోజన విరామ సమయంలో మెదక్ జిల్లా ఐడిఓసి కాంప్లెక్స్లో అన్ని వర్గాల ఉద్యోగులు, గజిటెడ్ అధికారులు, ఉపాధ్యాయులు, క్లాస్ ఫోర్త్ ఉద్యోగులు, అవుట్సోర్సింగ్ అండ్ కాంట్రాక్ట్ ఉద్యోగులు, అన్ని వర్గాల ఉద్యోగులు భోజన విరామ సమయంలో నిరసన కార్యక్రమం చేపట్టినారు. మరి మేము అందరం కూడా ఏదైతే గౌరవ శాసనసభ్యులు ప్రభాకర్ రెడ్డి గారు నిన్న వ్యాఖ్యలు మరి కలెక్టర్ గారిపై చేసిండో ఆ వ్యాఖ్యలను నిరసనగా ఖండిస్తున్నాను. మరి ఈ యొక్క నిరసన కార్యక్రమంలో మా జేఏసీ సెక్రటరీ జనరల్ విఠల్ గారు, అదేవిధంగా జేఏసీ నాయకులు రాజగోపాల్ గౌడ్, శివయ్య, జలగం ప్రసాద్, అదేవిధంగా మా టీఎన్జిఓ జిల్లా కార్యదర్శి రాజ్ కుమార్, సహాయ అధ్యక్షులు ఇక్బాల్ పాషా, ఉపాధ్యక్షులు ఫజలుద్దీన్, మరి సంయుక్త కార్యదర్శి శంకర్, మా జిల్లా కోశాధికారి చంద్రశేఖర్, అదేవిధంగా మా మరి పోలీస్ డిపార్ట్మెంట్ కూడా అనడం జరిగింది నిన్న. ఆ పోలీస్ డిపార్ట్మెంట్ వారు ఎస్కార్ట్గా పోయి వాళ్ళకి ఏదో వత్తాసు పలుకుతున్నారు అన్నట్టు మాట్లాడారు నాయకులు. మరి అటువంటి వ్యాఖ్యలను కూడా తీవ్రంగా మేము పరిగణిస్తూ ఉన్నాం. ఎందుకంటే మేము ప్రభుత్వము ఆదేశాల ప్రకారమే పనిచేస్తూ ఉన్నాం. మేము ప్రభుత్వం ఏదైతే మాకు ఆదేశాలు ఇచ్చిండో తూచ తప్పకుండా ఆదేశాలను అనుసరించే మేము ముందుకు పోతున్నామని చెప్పి కూడా ఈ యొక్క భోజన విరామ సమయంలో నిరసన కార్యక్రమంలో తెలియజేస్తూ ఉన్నాం. అటువంటి ఏదైతే అనుచిత వ్యాఖ్యలు చేసిండ్రో ఆ వ్యాఖ్యలు వెంటనే వెనక్కి తీసుకోకపోతే ఖచ్చితంగా మునుముందు మరి తీవ్ర పరిణామాలు ఎదుర్కొంటారని చెప్పి కూడా మేము యొక్క నాయకులను మేము హెచ్చరిస్తూ ఉన్నాం. అటువంటి మరి వ్యాఖ్యలు మానుకోకపోతే మరి ఇకనైనా మీరు ఉద్యోగుల పట్ల కానీ, మెదక్ జిల్లా యంత్రాంగం పట్ల కానీ మరి చిత్తశుద్ధితో ఉండి మీ యొక్క వ్యాఖ్యలను వెనక్కి తీసుకొని మరి క్షమాపణ కోరవలసిందిగా మేము మెదక్ జిల్లా అన్ని వర్గాల పక్షాన, ఉద్యోగుల పక్షాన మెదక్ జిల్లా జేఏసీ తరఫున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి ఇక ముందు ఎవరైనా ఇటువంటి ఆరోపణలు మరి జిల్లా అధికారులపైన కానీ, ప్రభుత్వ ఉద్యోగులపైన కానీ, మరి జిల్లా పాలనాధికారి పైన కానీ, ఎవరిపైన కానీ ఎటువంటి వ్యాఖ్యలు చేసినా మరి తీవ్రంగా తీవ్ర పరిణామాలు కూడా ఎదుర్కొంటారని చెప్పి కూడా మేము ఏ వేదిక ద్వారా తెలియజేస్తూ ఉన్నాం. మరి అటువంటి వ్యాఖ్యలు మీరు వెనక్కి తీసుకోవాలని చెప్పి కూడా మేము జేఏసీ తరఫున మేము హెచ్చరిస్తూ ఉన్నాం.
India Pakistan తాజా అప్డేట్స్ కోసం డౌన్లోడ్ చేసుకోండి ఆర్టీవీ లైవ్ యాప్.